విజయవాడ టీడీపీ ఎంపీ అభ్యర్థిగా కేశినేని శివనాథ్ నామినేషన్ దాఖలు చేశారు. బుద్దా వెంకన్న ఇంటి వద్ద నుండి బయలుదేరి భారీగా ర్యాలీగా వెళ్లి విజయేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి జనసందోహం నడుమ కలెక్టరేట్ కార్యాలయంలో నామినేషన్ పత్రాలు సమర్పించారు. ఈ ర్యాలీలో ఎంపీ అభ్యర్థితో పాటు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, బుద్దా వెంకన్న, పట్టాభి, నాగుల్మీరా, తంగిరాల సౌమ్య, ఇతర నాయకులు తదితరులు పాల్గొన్నారు.
విజయవాడ టీడీపీ ఎంపీ అభ్యర్థిగా కేశినేని శివనాథ్ నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా బుద్దా వెంకన్న ఇంటికి వెళ్లి అక్కడి నుండి ర్యాలీగా బయలుదేరి వెళ్లారు. మహిళలు హారతులు ఇచ్చి ఘన స్వాగతం పలికారు. రథం సెంటర్ వద్ద భారీ గజమాల వేసి తమ అభిమానం చాటుకున్నారు. అక్కడి నుండి విజయేశ్వర స్వామి ఆలయానికి చేరుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ర్యాలీగా బయలుదేరారు. వన్ టౌన్ కాళేశ్వరరావు మార్కెట్ మీదుగా తుమ్మలపల్లి కళాక్షేత్రం చేరుకుని అక్కడి నుండి బందర్ రోడ్ మీదుగా కలెక్టరేట్ కార్యాలయానికి వెళ్లారు. కలెక్టర్కు అందజేశారు. భారీ జనసందోహం నడుమ కార్యకర్తలు అభిమానులకు అభివాదం చేస్తూ ర్యాలీ చేశారు. ఈ నామినేషన్ కార్యక్రమంలో ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, బుద్దా వెంకన్న, పట్టాభి, నాగుల్మీరా, తంగిరాల సౌమ్య, ఇతర నాయకులు పాల్గొన్నారు.